ఇంకాకి ఇంకా బోండి వచ్చినమ్మా రోజున గర్కోడానికి ఇక్కడికి విచ్చేసిగా ఆడబిడ్డలందరికీ అక్క చెల్లెలకు వదినమంతకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పెద్ద నమస్కారాలు మీ అందరికీ భర్త పండుగ మీ కుటుంబాల్లో మంచి సంతోషాన్ని నింపాలని మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని మనం అందరం కూడా ఆరు ఆయుర బంగారు తెలంగాణ నిర్మాణ దిశగా ఇందరం ఈ తెలంగాణను అభివృద్ధి పదంలో నడిపించడానికి మనమందరం కూడా కలిసి కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి గుడికి ఇరవై ఏడు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలు మరి కొంత పని ఉంటే కంప్లీట్ అవ్వడానికి మంజూరు చేయడం జరిగింది ఇంకా ఏదైనా సమస్య ఉన్నా కూడా వాటికి ఫండ్స్ నేను కేటాయిస్తాను దేవాదాయ మంత్రిగా దేవుళ్ళ గుడులను అభివృద్ధి చేసే కార్యక్రమంలో నేను అన్నింటిలో కూడా ప్రత్యేక శ్రద్ధ చూపిస్తా ఉన్నాను ముఖ్యంగా